హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చేసి పప్పిల్లలు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ మనం ముందుగా ఇలాంటివి చేసి పెట్టుకుంటే ఎప్పుడు అడిగితే అప్పుడు ఎత్తియచ్చు, చాలా ఇష్టంగా తింటారు. కేవలం ఓన్లీ బియ్యం పిండి ఉంటే చాలు, ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు 2-3 సార్లు ట్రై చేసినాను, బట్ అప్పుడంతా ట్రయల్ కాబట్టి తక్కువ, అంటే ఒక కప్పు బియ్యం పిండితో అలా చేసినాను. ఇదైతే ఫస్ట్ టైం 1 కేజీ బియ్యం పిండితో చేయడము. వీటి కోసమని ముందుగా హాట్ వాటర్ కాగపెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, నెక్స్ట్ అలాగే అల్లం వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొక పక్క ఆయిల్ అయితే కాగనివ్వాలి. ఇంకా బియ్యం పిండిని అయితే వీటిని జల్లించుకొని రెడీగా పక్కన పెట్టుకొని అందులో మనం మిక్సీ పట్టినాం కదా అల్లము, నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ అది, తర్వాత పెసలు అంటే పొట్టు తీసిన పెసలు ఉంటుంది, పెసరపప్పు, అది సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, నెక్స్ట్ వచ్చి కరివేపాకు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోలేదు, మీరు ఉంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్టు, కారము, జీలకర్ర, పెసలతో పాటు నెక్స్ట్ వచ్చి పచ్చనిపప్పు కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని అది వాటిని కూడా బాగా కలుపుకొని, మనం ముందుగా హాట్ వాటర్ కాగబెట్టుకున్నాం కదా, వాటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఒక చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా అయితే బాగా కలుపుకున్న తర్వాత వాటి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాం కదా వీడియో క్లిప్లో, ఆ విధంగా ఉండాలి. కలుపుకొని వాటినైతే అంటే మీరు పబ్బిళ్ళలు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజుకి పిండినైతే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పెద్దదిగా కావాలంటే పెద్ద బాల్స్ లాగా, చిన్నది కావాలంటే చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇది పబ్బిళ్ళలు మనము 3-4 రకాలుగా చేసుకోవచ్చు. అంటే పబ్బిళ్ళలు వత్తడాన్ని 3-4 రకాలుగా చేసుకోవచ్చు. నాకు తెలిసిన టైప్లో మీకు చూపిస్తున్నాను. అంత బాల్స్ లాగా చేసుకున్నాక వీటిని అయితే గాలి ఆరనివ్వకూడదు. గాలి ఆరనివ్వకుండా ఒక తడి క్లాత్ వాటి మీద పెట్టి చేసుకున్న బాల్స్ గాలిపోకుండా వేసుకొని చేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ వచ్చి ఇంకా పూరీ మేకర్ అంటే ఉంటుంది కదా ప్రెస్ చేసేది పూరిని, అలాంటిది లేదు కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ కవర్లో ఒక క్యారీ ఉంటుంది కదా, ఆ క్యారీని అంటే కింద సమాంతరంగా ఈక్వల్గా ఉండే క్యారీ అడుగును ఉండేలాగా అయితే చూసుకోవాలి. వాటిని వేసుకొని ఆయిల్ ప్యాకెట్ లోపల పెట్టి ప్రెస్ చేసినామంటే ఈక్వల్గా రావాలి మొత్తము. ఆ విధంగా ఈక్వల్గా చేసుకొని అన్నీ ఒకేసారి, అంటే అన్నీ అంటే అన్నీ కాదు, కొన్ని కొన్నిగా ఈక్వల్గా ప్రెస్ చేసి పెట్టుకొని సపరేట్గా పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకేసారి మనం కాల్చుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ప్రెస్ చేసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఎక్కువ మంట మీద పెట్టుకుంటే చుట్టూరా కాలిపోతుంది, మధ్యలో మాత్రము పిండి పిండిగా అంటే కొంచెం మెత్తగా ఉన్నట్లు ఉంటుంది, సరిగా కాలినట్టుగా. అది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం ఈక్వల్గా కాలుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది, కరక్రంచిగా కరకరాలు బాగా కరకరలాడుతుంది.
కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా ప్రెస్ చేసి పెట్టుకుంటూ వాటిని కాల్చుకుంటూ మళ్ళీ ఇంకొన్ని ప్రెస్ చేసుకుంటే, ఇద్దరు మనుషులు ఉంటే ఒకరు ప్రెస్ చేస్తూ ఉంటే ఇంకొకరు వేస్తూ ఉంటే బాగుంటుంది. కొద్దిగా ఈజీగా ఒకరే ఉన్నప్పుడు నేను చెప్పిన విధంగా ట్రై చేసుకోండి, మీకు అంత కష్టంగా అనిపించదు. చూడండి, నేను మొత్తం ఒకేసారి ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కొంచెం కొంచెంగా ఒకేసారి వేసుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని ప్రెస్ చేసి పెట్టుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ అవ్వకపోయినా మీరు ఇచ్చే ఒక లైక్, షేర్, ఒక సబ్స్క్రైబ్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అయితే యూస్ అయ్యే వాళ్ళన్నా చేసుకుంటారని చెప్తున్నాను. ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి ఈ పబ్బిళ్ళలు. వీటిని చిత్తూరు సైడ్ పబ్బిళ్ళలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు, చెక్కలని అప్పాలని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. చిత్తూరు సైడ్ అయితే పబ్బిళ్ళలు అంటారు. చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే నేను ఒక పక్క చేస్తూ ఉంటే ఇంకొక పక్క తినేసినారు, అంత బాగా వచ్చింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.